హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన రెసిపీ ఏంటంటే గోధుమ రవ్వ దోశ అండి. గోధుమ రవ్వతో ఉప్మా చేసుకుంటాం కదా, అలాగే దోశ కూడా వేసుకుంటే సూపర్గా ఉంటాయి. పది నిమిషాల్లో రెడీ అవుతుంది గోధుమ రవ్వ దోశ. నేను ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. దీంట్లో ఒక కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని దీంట్లో ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకున్నాక ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ దోశ ఒకసారి మీరు కూడా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా వస్తాయి దోశలు అనేది. ఇలా మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు రవ్వ నానినాక ఈ మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. మిక్సీ గిన్నెలో వేసుకొని మూత పెట్టుకుందాము. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. నేను పసుపుతో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసానండి, అది కొంచెం మిస్ అయింది. రెండు వేసుకొని ఇలా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఇలా మీడియంగా మిక్సీకి పట్టుకోవాలి రవ్వ దోశకి. అప్పుడు దోశలు బాగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా పిండి వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెంకు పెట్టుకుందాము. పెంకు వేడెక్కినాక దీని మీద కొంచెం ఒక గంటె దోశ పిండి వేసుకొని ఇలా పలసగా రుద్దుకోవాలండి. పలసగా వేసుకుంటే మనకి దోశ అనేది క్రిస్పీగాను కలర్గా బాగా వస్తాయి. ఇలా చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కాలినాక తిరగేసుకుంటే చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో. అట్టాగే ఒక రెండు నిమిషాలకి అది కూడా తిరగేసుకుందాము. మీరు మీడియంలో పెట్టుకొని ఇలా దోశలు కాల్చుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతాయి మీకు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.